వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలోఅనేకమండలాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పార్టీలకు అతీతంగా అనేక మంది ముఖ్య నాయకులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ ఏకమై నిర్వహించారు. కాగా కుల్కచర్ల మండలంలోని బొలసని భీమిరెడ్డి పెట్రోల్ బంక్ దగ్గర జెండా ఎగురవేసి అనంతరం విద్యార్థులతో ర్యాలీగా వెళ్లి ప్రధాన చౌరస్తాలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సత్కరించి జెండా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ఉద్యోగులు, విద్యార్థులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
మండల అధ్యక్షులు సురేష్ గారు పూజా కార్యక్రమం గౌరవ మాజీ సర్పంచ్ డాక్టర్ జానకిరామ్ సాగర్ గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మా దళిత యువశక్తి యువజన సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున పూజా కార్యక్రమంలో పాల్గొనవలసి గౌరవ పెద్దల చేతి మీదుగా అంబేద్కర్ కు గజమాల వేయడం జరుగుతుంది.
ఇదే పేపర్కి వస్తుంది రేపు, ఇక్కడ రండి, అది రాదు.
బోలో స్వతంత్ర భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ మాతా కీ, జై భీమ్, జై భీమ్. వచ్చిన వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పూలు వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు వెంకటరాములు గారు వీళ్ళకి సోదరు వాదరుగా ఉండి
మనిషిని ఏమని చెప్పేసి.
जागे तव शुभ आशीष मांगे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।